సాధారణంగా ఏదైనా గుళ్ళో దేవుడో లేదా దేవత ఉంటారు. కానీ ఫస్ట్ టైం మన ఇండియాలో ఒక ఆర్మీ సోల్జర్కి సపరేట్గా గుడి కట్టించారు. అసలు అంతలా ఆ సైనికుడు ఏం చేశాడు, ఈ గుడి ఎక్కడుంది, దీని ప్రత్యేకత ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. OP BABA అని బాగా ఫేమస్ అయినటువంటి ఈ సోల్జర్ టెంపుల్ ఇండియన్ ఆర్మ్డ్ ఫోర్సెస్లో ఒక స్పెషల్ ప్లేస్ని సంపాదించుకుంది. ఈ టెంపుల్ ఎక్కడుందంటే సియాచెన్ గ్లేషియర్. సో ముందుగా where is the Siachen glacier? Siachen glacier అనేది హిమాలయాల్లో ఉన్న ఒక అతిపెద్ద మంచు ప్రాంతం. ఇది భారత్, పాకిస్తాన్, చైనా లాంటి మూడు దేశాల భూభాగాలు కలిసినటువంటి త్రికోణాకారంలో ఉన్నటువంటి ప్రదేశం. ఈ ప్లేస్ యాక్చువల్గా బార్డర్ దగ్గరలో ఉన్న highest war zone. Siachen glacier లడాఖ్లో ఒక భాగం. దీన్ని ఇప్పుడు యూనియన్ టెరిటరీలా కన్వర్ట్ చేశారు. ఇది హిమాలయ పర్వతాల్లోని ఈస్టర్న్ కారాకోరం రేంజ్లో ఉంది. కారాకోరం రేంజ్ అంటే ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన పర్వతాలు, పొడవైన హిమానీ నదులతో నిండి ఉంటుంది. ఇక్కడ కొండలు, మంచుగడ్డలు ఉంటాయి. నడవడానికి కూడా చాలా కష్టంగా ఉండేటువంటి భూభాగం. బేసిక్గా ఇది South Central Asia, eastern Afghanistan నుండి కశ్మీర్ ప్రాంతం వరకు 300 మైళ్ళ వరకు విస్తరించింది. ఈ ప్రాంతం ఇండియన్ సబ్ కాంటినెంట్ నుండి యూరేషియన్ ప్లేట్ని వేరు చేసే గొప్ప విభజన రేఖకు దక్షిణంగా ఉంది. సో దీన్ని థర్డ్ పోల్ అని కూడా పిలుస్తారు. Next, what is special about Siachen glacier? ఎక్కడ చూసినా మంచు దుప్పట్లాగా కప్పుకునేటువంటి 35 అడుగుల మందంలో మంచు ఉంటుంది. -60 డిగ్రీల చలి కూడా ఉంటుంది. అక్కడ కనీసం ఎలాంటి గడ్డిపోచ కూడా ఉండదు. సియాచెన్లో మనిషి బతకడం కూడా కష్టం అనిపిస్తుంది. అలాంటి డేంజర్ జోన్లో కూడా ఇండియన్ ఆర్మీ పెట్రోలింగ్ చేస్తూ ఉంటారు. ఇలా బార్డర్ని కాపాడుతూ గడ్డకట్టే చలిలో బతికి బట్టకట్టడం కోసం మన ఆర్మీ జవాన్లు అనుక్షణం చావుతో పోరాడుతూ ఉంటారు. సియాచిన్ గ్లేషియర్ ప్రాంతాన్ని మొదట్లో అటు కరాచీ కానీ ఇటు భారత్ కానీ లైట్ తీసుకున్నాయి. ఏ దేశానికి ఆ దేశం ఈ ప్రాంతం తమదిగా భావించాయి. మనుషులు తిరిగే ప్రాంతం కాకపోవడంతో 1970 వరకు ఇది వెలుగులోకి రాలేదు. ఈ ప్రాంతానికి మన దేశం నుండి వెళ్ళాలంటే రూట్ లేదు, కానీ అప్పట్లో పాకిస్తాన్ నుండి వెళ్ళవచ్చు. దీంతో పాకిస్తాన్ ఈ భూభాగం మాదే అంటూ ప్రచారాన్ని మొదలుపెట్టింది. కొద్ది రోజుల్లోనే సియాచిన్ని ఆక్రమించుకోవడానికి పాక్ సైన్యం సీక్రెట్గా సిద్ధపడింది. ఈ ఆపరేషన్ అంతా అప్పట్లో ఒక రియల్ థ్రిల్లర్లా మారిపోయింది. ఫ్రెండ్స్, ఒకవేళ మీరు గనక థ్రిల్లింగ్గా, షాకింగ్గా ఉండే ఫిక్షనల్ స్టోరీస్ని ఇష్టపడితే వెంటనే కూకు FM open చేసి కొత్తగా యాడ్ చేసిన ఫిక్షనల్ స్టోరీస్ని ట్రై చేయండి. టాప్ నోచ్ ఎంటర్టైన్మెంట్ మాత్రం గ్యారంటీ. ఇందులో డిటెక్టివ్ అజయ్ అని చెప్పి ఒక ఇంట్రెస్టింగ్ మిస్టరీ షో ఉంది. ఇమ్మర్సివ్గా ట్విస్టులతో ఫుల్ ఎంటర్టైన్మెంట్ చేసే ఆడియో వెబ్ సిరీస్ ఇది. సో కూకు ఎఫ్ఎంతో తప్పకుండా మీ మనసుకు నచ్చింది వినండి. అలాగే మన ఇన్ఫోగీక్ సబ్స్క్రైబర్స్కి స్పెషల్గా ఫ్రీ ట్రయల్ని కూడా ఆఫర్ చేస్తున్నారు. ఈ ఆఫర్ని మాత్రం మిస్ అవ్వకండి. లింక్ డిస్క్రిప్షన్ అండ్ పిన్డ్ కామెంట్లో ఉంది. ఇక OP BABA స్టోరీలోకి వస్తే, ఇందాక మనం మాట్లాడుకున్నట్టు పాకిస్తాన్ గనక ఈ సియాచిన్ గ్లేషియర్ని కంట్రోల్ చేస్తే లడాక్ నుండి డైరెక్ట్గా ఇండియాలోకి వచ్చేస్తుంది.
సో దీన్ని రియలైజ్ అయినటువంటి ఇండియా వెంటనే అలర్ట్ అవడమే కాకుండా అక్కడి నుండి మిలిటరీ బేస్ని ఏర్పాటు చేసుకుని తమ కార్యకలాపాలని కొనసాగించారు. వాస్తవానికి ఒక సైనికుడి 2 ఏళ్ల డ్యూటీలో సియాచిన్లో పనిచేసేది కేవలం 3 నెలలే. మిగతా సమయం అంతా ఆ 3 నెలల కోసం ప్రిపేర్ అవుతాడు. ఫిజికల్గాను మెంటల్గాను రెడీ అవ్వాల్సి ఉంటుంది. అయితే ఆ 3 నెలల్లో సియాచిన్లో సర్వైవ్ అవ్వడం కొంచెం కష్టమే. ఎందుకంటే ఆ చలికి ఊపిరితిత్తులు దెబ్బతినొచ్చు, చేతులు కాళ్ళు చచ్చుబడచ్చు, ఊపిరి అందకపోవచ్చు, ఉండడానికి కూడా చోటు ఉండదు, తినడానికి తిండి దొరకడం కష్టం అవుతుంది. ఇలాంటి ఎక్స్ట్రీమ్ కండిషన్స్ మధ్య భారత జవాన్లు పనిచేస్తూ దేశాన్ని కంటికి రెప్పలాగా కాపాడుకుంటున్నారు. ఇలాంటి కష్టమైన పరిస్థితుల్లో పనిచేసే సోల్జర్స్ని ఒక సోల్జర్ ప్రాణాలకి తెగించి కాపాడాడు. ఆయనే OP బాబా. అందుకే సియాచిన్లో పనిచేసే ప్రతి సైనికుడు ఓపీ బాబాను తలుచుకుంటూనే ఉంటాడు. 70 చదరపు కిలోమీటర్ల ఆ మంచుగడ్డ మీద ఉన్నంతసేపు ఎంతో నిష్టగా ఆయన్ని తలుచుకుంటారు. సైనికులకి OP బాబా మీద ఉన్న నమ్మకం అలాంటిది. సో ఇప్పుడు who is OP Baba? అసలు ఇంతకీ ఈ OP బాబా ఎవరు అంటే ఈయన ఒక మాజీ సైనికుడు. ఓపీ అంటే ఓం ప్రకాష్ అని అర్థం. 1980 టైం పీరియడ్లో సియాచిన్ గ్లేషియర్ మీద ఎక్కువగా ఉద్రిక్తతలు పెరిగినాయి. అప్పుడు ఓం ప్రకాష్ అనే సైనికుణ్ణి పెట్రోలింగ్ కోసం నార్థరన్ గ్లేషియర్లోని బిలా కాంప్లెక్స్లో ఉన్న మలౌన్ పోస్ట్కి పంపించారు. అక్కడే అతను అద్భుతమైన ధైర్యాన్ని ప్రదర్శించాడు. ఒకరోజు ఊహించని విధంగా శత్రువులు దాడి చేశారు. తన తోటి సైనికుల భద్రతకు ఈయన భరోసా ఇచ్చాడు. ఉన్న పలంగా సైనికుల్ని వెనక్కి వెళ్ళిపోమని ఆదేశించాడు. అందరూ తిరిగి వెళ్ళిపోయారు, కానీ ఒక్క ఓం ప్రకాష్ తప్ప. శత్రువుల్ని ఆయన ఒంటి చేత్తో పారదోలాడు. కానీ ఓపీ మాత్రం తిరిగి రాలేదు. ఇప్పటికి కూడా ఆయన శవం కూడా దొరకలేదు. తర్వాత dreams and forewarnings. OP Baba miss అయిన తర్వాత నుండి సియాచిన్లో పనిచేసే సైనికులకు కొన్ని వింత వింత సంఘటనలు జరిగాయి. మంచు కొండల్లో పనిచేసే మన జవాన్లకు కొన్నిసార్లు ఆయన కల్లోకొచ్చేవాడు. రాబోయే ప్రమాదాలని కూడా ముందే తెలియజేస్తూ ఉండేవాడు. ఫలానా వైపుకు వెళ్ళండి, రేపు జాగ్రత్తగా ఉండండి అంటూ హెచ్చరించేవాడంట. ఆయన మాట వినని వాళ్ళంటూ ఎవరైనా ఉంటే మళ్ళీ తిరిగి రాలేదని కూడా చెప్తారు. దీంతో అప్పటి నుండి ఈ OP బాబా అనేది ఒక మిస్టీరియస్ ఫినామినన్ లాగా మారిపోయింది. తర్వాత the construction of the shrine. OP Baba యొక్క ప్రభావాన్ని గుర్తించి 1996 సంవత్సరంలో సియాచిన్ బేస్ క్యాంప్ దగ్గర ఒక మందిరాన్ని నిర్మించారు. అందులో ఎక్స్ సోల్జర్ అయిన ఓం ప్రకాష్ విగ్రహాన్ని ఉంచారు. ఆయన్ని బాబా అని పిలుచుకుంటూ పూజించడం కూడా మొదలుపెట్టారు. అప్పటి నుండి ఓం ప్రకాష్ కాస్త OP బాబా లాగా మారిపోయాడు. OP బాబా మందిర్ కేవలం ప్రార్థనా స్థలం మాత్రమే కాదు, ఇది సియాచిన్ యొక్క కఠినమైన పరిస్థితులను తట్టుకునేలాగా సైనికులకు ఒక ఇన్స్పిరేషన్ ఇస్తుంది. లడాఖ్లోని బ్యూటిఫుల్ నేచర్ మధ్య ఈ OP బాబా గుడి మనకి కనిపిస్తుంది. ఈ మధ్యకాలంలోనే ఈ మందిరాన్ని మళ్ళీ రెనోవేట్ చేయడం జరిగింది. 2003లో OP బాబా సర్వధర్మస్థల్ అని అఫీషియల్గా పేరును కూడా మార్చారు. తర్వాత the significance of the shrine. ఇప్పుడైతే అక్కడ పనిచేస్తున్న సైనికులందరి దృష్టిలో OP బాబా తమ పై ఆఫీసర్. అందుకే ప్రతిరోజు డ్యూటీ ఎక్కగానే OP బాబా గుడికి వెళ్ళి సెల్యూట్ చేస్తారు.
తమ రిపోర్ట్ని సమర్పిస్తారు. మళ్ళీ సెల్యూట్ చేసి తిరిగి వెళ్తారు. సియాచిన్లోని ప్రతి అవుట్ పోస్ట్లో ఓపీ బాబా గుడి ఉంటుంది. హిందూ, ముస్లిం, పార్సీ, క్రిస్టియన్ అనే సంబంధం లేకుండా ప్రతి సైనికుడు కూడా ఓపీ బాబాకి సెల్యూట్ చేస్తాడు. వాళ్ళ మిషన్ స్టార్ట్ చేసే ముందు సోల్జర్స్ ఓపీ బాబా యొక్క గైడెన్స్ అండ్ ప్రొటెక్షన్ కోసం ఆయన బ్లెస్సింగ్స్ తీసుకుంటారు. సో సూపర్ఫిషియల్గా అనిపించినా సరే ఈ మందిరం మాత్రం ఒక సింబల్ ఆఫ్ యూనిటీ లాగా మారిపోయింది. ఇలా సంవత్సరాలు గడిచే కొద్దీ ఓపీ బాబా యొక్క డివైన్ ఇంటర్వెన్షన్ మీద నమ్మకం కూడా పెరుగుతూ వచ్చింది. సైనికులు ప్రమాదాల నుండి త్రుటిలో తప్పించుకోవడం, ఆకస్మిక వాతావరణ మార్పుల నుండి బయటపడడం లాంటివి జరుగుతూ ఉన్నాయి. దీంతో ఓపీ బాబా యొక్క సిగ్నిఫికెన్స్ కూడా పెరుగుతుంది. ఓపీ బాబాని పూజించిన తరువాతే పూజా మందిరంలోని మిగిలిన దేవతలు కూడా ప్రార్థనలు చేస్తారు. సో సియాచిన్ గ్లేషియర్ వరకు అయితే మిగిలిన దేవతల కంటే కూడా ఓపీ బాబాను ముందు పూజిస్తారు. Next, beliefs and practices. రాను రాను సోల్జర్స్కి ఓపీ బాబా మీద ఉన్నటువంటి భక్తి తమ ఆచారాలు సాంప్రదాయాలకు మించి విస్తరించింది. అందుకే సియాచిన్ గ్లేషియర్ మీద సైనికులు కొన్ని సెల్ఫ్ లిమిటేషన్స్కి కట్టుబడి ఉంటారు. అది ఓపీ బాబా యొక్క డివైన్ ప్రజెన్స్ మీద వాళ్ళకున్నటువంటి రెస్పెక్ట్ని సూచిస్తుంది. కొంతమంది సైనికులైతే ఈ గ్లేషియర్ మీద ఉండేటువంటి 3 నెలల పదవీ కాలంలో స్మోకింగ్, డ్రింకింగ్, నాన్ వెజ్ లాంటివి మానేస్తూ ఉంటారు. వాళ్ళు చేసే ఈ త్యాగాలన్నీ ఓపీ బాబా యొక్క గార్డియన్షిప్కి కృతజ్ఞతలా భావిస్తారు. అంతేకాదు, ఇది ఓపీ బాబా పట్ల తమకున్న గౌరవంగా కూడా భావిస్తారు. సో ఫైనల్గా ఈ స్టోరీ ద్వారా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఈ ఓపీ బాబా మందిర్ అనేది మనుషులందరిలోనూ ఉండాల్సినటువంటి ధైర్యం మరియు స్ట్రెంగ్త్ని సూచిస్తుంది. తన తోటి సైనికుల కోసం ప్రాణత్యాగాలు చేసిన ఓపీ బాబా మానవ స్ఫూర్తికి నిదర్శనం అనుకోవాలి. అంతేకాదు, ఈ సియాచిన్ అనేది ఫిజికల్ వరల్డ్తో పాటు స్పిరిచువల్ వరల్డ్తో కూడా కలిసే ప్రదేశం. ఓపీ బాబా అంటే ధైర్యం మరియు త్యాగానికి ప్రతిరూపం. తన కర్తవ్యం పట్ల ఆయనకున్న డెడికేషన్ నెక్స్ట్ జనరేషన్ సోల్జర్స్కి ఒక ఇన్స్పిరేషన్లా మారింది. సో ఫ్రెండ్స్, ఇదంతా విన్న తర్వాత మనం కూడా ఆ అమరవీరుడికి నివాళిగా సెల్యూట్ చేసి తీరాల్సిందే. సో సెల్యూట్ ఓపీ బాబా. జై హింద్, జై భారత్. Thank you for watching this video.